హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ మనం ఎలా పనిచేస్తుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎందుకంటే మనకు పెద్దలంతా చెప్పే మాట ఒకటే, ఆలస్యమైన న్యాయం అన్యాయంతో సమానం. Justice delayed is justice denied. So ఆ రకంగా మనం అది మనకు ఏదో ఒక పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత గెలిచినా మనకు తృప్తి ఉండదు, సంతోషం ఉండదు. దాని తర్వాత అంతవరకు పడిన వేదన మనకు సఫరింగ్కు చెప్పలేనంత దుఃఖం వస్తుంది తప్ప మనం ఏమీ సంతోషపడం. ఎందుకంటే ఇది మన బా ఎందుకు ఇలాగ భారతదేశంలో ఉందో న్యాయ న్యాయ వ్యవస్థ పెద్దలు, న్యాయ మనకు అనుభవజ్ఞులు వీళ్ళంతా నిర్ణయించాలి, తెలి తెచ్చుకోవాల. మనకు దేశంలో ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి మొత్తం అన్ని కోట్ల కలిపి. సుప్రీంకోర్టులో ఎనభై ఏడు వేల ఎనభై ఏడు వేల నూట అరవై కోట్లు ఉన్నాయి. ఎనభై ఏడు వేల నూట అరవై కోట్లు. కానీ నాయకులవి మనకు పెద్ద పెద్ద వాళ్ళవి అటు వేస్తున్నాన్ని తెల్లారిసరికి మళ్ళీ బెంచి మీదకి వస్తాయి. తక్కిన వాడు ఎప్పటి నుంచో పడి ఉంటుంది, ఇది చాలా కాలం తర్వాత కానీ ఇది బయటికి రాదు. సరే, అది అది ఇంకో లెక్క. ఇక మూడోది వచ్చేసేసి ఈ హైకోర్టులో యాభై ఏడు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి. యాభై ఏడు లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇక జిల్లా కోర్టులు, సబార్డినేట్ కోర్ట్సు, మనకు మ్యాజిస్ట్రేట్ కోర్టులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిలో కలిసి నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్ల కేసులు ఉన్నాయి. అక్కడ అది ఎప్పుడు ఆ కేసు హియరింగ్కి వస్తుంది, ఎప్పుడు న్యాయం జరుగుద్ది. తర్వాత ఇంకొక విషయం మీరు గమనిస్తే డెబ్బై ఐదు పర్సెంట్ జైళ్ళలో ఉన్న ఖైదీలు అండర్ ట్రయల్స్, వాళ్ళు శిక్ష పడకముందే శిక్ష అనుభవిస్తున్నారు జైల్లో, అండర్ ట్రయల్స్. ఇక మరి చదవండి, గర్విద్దామా సంత మనం బాధపడదామా, ఆలోచించండి మీరే. Thank you.